Hello everyone, welcome back to our channel. So ఈరోజు వీడియోలో మనము ఎయిత్ క్లాస్కి తెలుగుకి సంబంధించి సెమిస్టర్ టూలోని లెవెన్త్ లెసన్ అయిన సమ సమదృష్టి అనే పాఠ్యాంశం గురించి తెలుసుకుందాము. ఓకేనా? సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో సమదృష్టి సమదృష్టి అనేది ప్రక్రియ వచ్చేసి గజల్ అనమాట. ఇతివృత్తం సమానత్వం. ఓకేనా? ప్రక్రియ గజల్, ఇతివృత్తం వచ్చేసి సమానత్వం. ఓకేనా? చదవండి ఆలోచించి చెప్పండిలో మనకు బద్దెన గారి పద్యం ఇచ్చారు చూడండి. వినదగునెవ్వరు చెప్పినా విననంతనే వేగుపడక వివరింపదగున్ గనికల్లా నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిళో సుమతి. సో బద్దెన బద్దెన అనమాట. ఓకేనా? సుమతి శతకం బద్దెన. సో ఉద్దేశం చూడండి. సమస్ ఇక్కడ చూడండి క్వశ్చన్స్. ఎవరు చెప్పినా ఏమి చేయాలి అంటే వినాలి ఫస్ట్. విన విని అంత వేగపడి అంటే విన్న వెంటనే మనం ఏం చేయాలి, వాళ్ళు చెప్పింది నమ్మకూడదు అనమాట. ఓకేనా? అంటే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవాలి ఫస్ట్. ఓకేనా? కల్లా అంటే అబద్ధం. నీతిపరుడు అంటే ఎవరు అంటే నీతిని పాటించేవాడు కదా, నీతిగా ఉండేవాడు నీతిపరుడు. ఓకేనా? ఉద్దేశం సమస్త మానవులను వర్గ వర్గ వర్ణమును బట్టి కాక గుణాన్ని సంస్కారాన్ని బట్టి గౌరవించాలి. విద్యార్థుల్లో మా సర్వమానవ సమానత్వ భావన కలిగించడం ఈ పాఠం ఉద్దేశం, ఈ పాఠ్యాంశ ఉద్దేశం అన్నమాట. ఓకేనా? సమస్త మానవులను వర్గ వర్గ వర్ణమునను వర్గ అంటే వర్గాలుగా వర్ణాలుగా అలా డిఫరెన్షియేట్ చేయకుండా గుణాన్ని సంస్కారాన్ని బట్టి గౌరవించాలి. విద్యార్థుల్లో సర్వ సమాన సమానత్వ భావనను కలిగించడమే ఈ పాఠ్య పాఠ్యాంశ ఉద్దేశం అన్నమాట. ఓకేనా? అంటే ఏంటి, పేద ధనిక కుల మత సో ఇలాంటి డిఫరెన్సెస్ అన్నీ లేకుండా విద్యార్థుల్లో సర్వమానవ సమానత్వ భావనను పెంపొందించడానికే ఈ పాఠ్యాంశ ఉద్దేశం, అదే సమదృష్టి. ఓకేనా? సో రచించింది ఎవరు అంటే పైడి తెరేష్ బాబు. సో ఇతను కవి, గాయకుడు, సాహితీవేత్త. ఓకేనా? కవిగా, గాయకుడిగా, సాహితీవేత్తగా పైడి తెరేష్ బాబు ప్రసిద్ధులు అనమాట. ఓకేనా? వీరు ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుబ్బమ్మ, శాంతయ్య. అల్పపీడనం, హిందూ మహాసముద్రం వంటి రచనలు చేశారు. ఓకేనా? అల్పపీడనము, హిందూ మహాసముద్రము వంటి రచనలు చేశారు. ఆకాశవాణిలో వ్యాఖ్యాతగా తన బాణి వినిపించారు. ప్రస్తుత పాఠ్యాంశము అల్పపీడనం గజల్ సంపుటి నుండి స్వీకరించబడింది. ఓకేనా? అంటే ఈయన కవి, గాయ కవి మాత్రమే కాదు, గాయకుడు, సాహితీవేత్త. సో వీరు వచ్చేసి ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో జన్మించారు. వీరి తల్లి తల్లిదండ్రులు సుబ్బమ్మ, శాంతయ్య. ఓకేనా? సుబ్బమ్మ, శాంతయ్య. అల్పపీడనం, హిందూ మహాసముద్రం వీరి రచనలు అన్నమాట. ఆకాశవాణిలో వ్యాఖ్యాతగా కూడా ఇతను తన బాణి వినిపించారు.
సో ఓకేనా, ప్రస్తుత పాఠ్యాంశము అల్పపీడనం గజల్ సంపుటి నుండి స్వీకరించబడింది. ఓకేనా, పాఠం చూసేద్దాము. కన్న కన్నొకటే నలుపు కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు చెట్టి చెట్టు కాపు నలుపు కాదు, చినుకు స్పర్శకే కదా నేల కడుపు పండేది, మబ్బొకటే న మబ్బొకటే నలుపు మబ్బు చినుకు నలుపు కాదు, చరువు తగిలితే కదా సో చినుకు స్పర్శకే కదా నేల కడుపు పండేది, మబ్బొకటే నలుపు మబ్బు చినుకు నలుపు కాదు, చరుపు తగిలితే కదా నిదుర మత్తు వదిలేది, అక్షరమే నలుపు దాని చరుపు నలుపు కాదు, అరిచి అరిచి మరీ పిలువనిదే తూర్పు తలుపు తెరవదు, గొంతొకటే నలుపు దాని అరుపు నలుపు కాదు, కలలే కదా అందమైన భవితకు పునాదులు, రేయి ఒకటే నలుపు రేయి కలలు నలుపు కాదు, ఎదురీతకు దిగావో నది కోతలు తప్పవు, ఈత ఒకటే నలుపు ఈత గెలుపు నలుపు కాదు, పరుగుతోనే బతుకు వెలితి పూడ్చగలవు మిత్రుడా, కలం కులం ఒకటే నలుపు నీ పరుగు నలుపు కాదు. సో ఎంత బాగా రచించారు కదా ఈయన గజల్ని. ఎస్, సమదృష్టి. సో మనకు భావం చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ ఒకసారి భావం చూసేసుకుందాము. కారు మబ్బులు నల్ ఇక్కడ ఉంది భావం. ఎస్ ఎస్ కంటి లోపల గుడ్డు నలుపైనంత మాత్రాన చూసే చూపు నలుపు కాదు. చెట్లు కాండం మొదలైనవి దూరానికి నల్లగా కనబడతాయి, కానీ ఆ చెట్టు వివిధ రకాల రంగులు రుచులు కలిగిన ఫలాలను ఇస్తాయి. ఇది అవి వివిధ రంగులలో కనబడతాయి కదా. ఎస్. తర్వాత కారు మబ్బులు నల్లగా ఉంటాయి, కానీ వాన చినుకులు నల్లగా ఉండవు. వాన చినుకులతో నేల తడిసి నేల మీద ఉన్న విత్తనాలు మొలకెత్తుతాయి. అవి పెరిగి పెరిగి మానవాళికి జంతువులకు ఏదో రూపంలో ఆహారాన్ని ఇస్తున్నాయి. కనుక మేఘం రంగును బట్టి కాకుండా మేఘం స్వభావాన్ని ఆలోచించాలి. మొద్దు నిద్ర అజ్ఞానానికి చిహ్నం. నిద్రమత్తు వదిలించాలంటే తట్టి లేపడం అవసరం. అలాగే అజ్ఞానాన్ని లేకుండా చేయాలంటే చదువు అవసరం. అక్షరాలు నల్లగా ఉంటాయి కానీ చదువు నలుపు కాదని అర్థం చేసుకోవాలి. సామాన్యంగా పక్షుల రంగులు కంఠం దగ్గర ఎక్కువ శాతం నల్లగా ఉంటాయి ఉంటుంది. కానీ పక్షుల కూతలు కిలకిల రావాలు నలుపు కాదు. ఆ కిలకిల రావాలతోనే రవాలతోనే తెల్లవారుతుంది, సూర్యోదయం అవుతుంది, అందరూ చైతన్యవంతులు అవుతారు. పక్షుల కంఠం కాదు చూడవలసింది, మేలు కొలిపిన ఆ కిలకిల రావాలను చూడాలి, స్వభావాన్ని పరిశీలించాలి. రాత్రి నిద్రలో కలలు కలలు వస్తుంటాయి. ఇవి రాత్రిలాగా నల్లగా ఉండవు. ఈ ఊహలు కల్పనలు అందమైన భవిష్యత్తుకు పునాదులు అవుతాయి. కనుక రాత్రి నలుపు గురించి ఆలోచించక మంచి ఊహలు కల్పనలు అందమైన వేకువ గురించి ఆలోచించాలి. ఓకేనా. నది మునిగి ఈత కొట్టేటప్పుడు ఏమీ కనబడదు. ఈతని కళ్ళు మూసుకొని ఈతని కళ్ళు మూసుకొని కొడతాం కాబట్టి అంతా నలుపుగా ఉంటుంది. ఈతలో ఊపిరి పీల్చుకోవడానికి పైకి తేలినప్పుడు కొంత దూరం దాటినట్లు తెలుస్తుంది. నదిలో ఎదురే ఎదురీ ఎదురీదేటప్పుడు ఈత వేగానికి నీళ్లు నీళ్లు కోతకు గురయ్యి ముందుకు వెళ్తాం. ప్రయత్నించడమే కష్టం. ప్రయత్న ఫలితం అంటే గెలుపు, విజయం వైపుకు తీసుకువెళ్తుంది.
సమస్యల సుడిగుండాలలో ఏమీ తెలియదు, తోచదు. సమస్య పరిష్కారానికి సాధన ఒకటే ఉపాయం. నీ సహచరు ప్ర నీ సహచరులు ప్రయత్నించలేదని ప్రయత్నించలేదు కానీ ప్రయత్నం చేస్తే ఊరికే పోదు. నీ ప్రయత్నం సహచరుల బ్రతుకులు బాగు చేయగలదు. కాబట్టి ప్రయత్నం ఆపకు. సో అదనమాట. ఓకేనా? సో గజల్ అంటే ఏంటి, అసలు గజల్ ప్రక్రియ అంటే ఏంటో చూద్దాం. గజల్ అనే పదం గజాల్ నుండి పుట్టింది. ఉర్దూ సాహిత్యం నుండి తెలుగులోకి వచ్చిన సాహిత్య ప్రక్రియ ఇది గజల్ అన్నమాట. ఓకేనా? అరబీ భాషలో గజల్ అనగా రాగాలాపన. గజల్ అంటే రాగాలాపన, రాగాన్ని ఆలపించడం అన్నమాట. ఛందో వ్యాకరణబద్ధమైన లయాత్మకమైన నడుక నడకతో స్వేచ్ఛా ప్రవృత్తిని, నిర్భర భావావేశాన్ని ప్రకటించే సాధనం గజల్. ఇందులో విషయ వ్యాప్తి అధికం. భావం ఏ చరణానికి ఆ చరణం విడివిడిగా ఉంటుంది. పల్లవిని మత్లా అని, చరణాన్ని మక్తా అని అంటారు. Very very important. భావం వచ్చేసి ఏ చరణానికి ఆ చరణం విడివిడిగా అంటే కంబైన్డ్గా ఉండదన్నమాట. ఏ చరణానికి ఆ చరణం విడిగా ఉంటుంది. తర్వాత పల్లవిని మత్లా అంటారు, చరణాన్ని మక్తా అంటారు. ఓకేనా? అంత్యప్రాసతో పాటు కవి నామముద్ర ఉంటుంది. అంత్యప్రాసతో పాటు కవి నామముద్ర కూడా ఉంటుంది. దీన్నే తఖల్లాస్ అంటాం. ఓకేనా? కవి నామముద్రని ఏమంటారు? తఖల్లాస్ అంటాం. ఓకేనా? కొండంత భావాన్ని గోరంతలో చెప్పే రసగుళిక గజల్. ఓకేనా? అంటే భావం మాత్రం చాలా ఉంటుంది, కానీ దాన్ని చిన్నగా అంటే గోరంతలాగా చెప్పే రసగుళిక గజల్ అన్నమాట. సో ఇది గజల్ ప్రక్రియకు చెందినది. గజల్ అంటే అరబీ భాషలో గజల్ అనగా రాగాలాపన. సో ఇది ఛందో వ్యాకరణబద్ధమై లయాత్మకంగా ఉంటుందన్నమాట. భావం ఏ చరణానికి ఆ చరణం విడివిడిగా ఉండి ఉంటుంది. సో పల్లవిని ఏమంటాము? మత్లా అంటాము, చరణాన్ని మక్తా అంటాము. ఓకేనా? సో అంత్యప్రాసతో పాటు కవి నామముద్ర ఉంటుంది. ఈ కవి నామముద్రని ఏమంటారు? తఖల్లాస్ అంటాం. ఓకేనా? కొండంత భావాన్ని గోరంతలో చెప్పే రసగుళిక ఈ గజల్ అన్నమాట. ఓకేనా? కింది గద్యాన్ని చదివి ప్రశ్నలను తయారు చేయండి. గద్యం చూద్దాము. మద్దూరి నగేష్ బాబు కవిత్వం చదువుతుంటే పల్లెలో తిరుగుతున్నట్లే ఉంటుంది. కడుపు మార్చుకుంటూ కిరసనాయిలు బుడ్డి దీపం ముందు కూర్చొని వెంట్రుకలు కాల్చుకొని చదువుతున్న పిల్లలు కనిపిస్తారు. ఆకలి మంటలతో కదిలే పల్ పల్లె పదాలు పల్లె పదాలు కనిపిస్తాయి. ముతక చీర ఉయ్యాలలో జోలపాటలు పాడే తల్లులను చూడవచ్చు. ముఖ్యంగా తాతల నాయనమ్మల కష్టాల బతుకుల కథలు వినవచ్చు. రచ్చబండ, వెలివాడ, పుట్ట, గోదావరి, కాస్త సిగ్గుపడదాం, ఊరువాడ మొదలైన కవితా సంపుటాలతో తెలుగు సాహిత్య ప్రపంచంలో కొత్త ఒరవడి సృష్టించారు. ఎవరు? మద్దూరి నగేష్ బాబు. ఓకేనా? బడుగులకు గొడుగు పట్టారు. ఓకేనా?
సో అదే అన్నమాట గద్యం. సో తర్వాత ఇంకో గద్యం ఇచ్చారు. జిల్లెళ్ళమూడి అమ్మగారు జిల్లెళ్ళమూడి అమ్మగారు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ ఆగస్ట్ పదహైదున అన్నపూర్ణాలయం ప్రారంభోత్సవం చేశారు. ఆ సత్రంలో భోజనం చేయడానికి ఆకలే అర్హత. వేషధారణ బట్టి కాకుండా ఆకలిని బట్టి అన్నం పెట్టారు. అన్ని బాధల కన్నా ఆకలి బాధే ఎక్కువ అనేవారు. అన్ని వర్గాల వారు, అన్ని రకాల వారు అమ్మ చేతి ప్రసాదాన్ని అమృతం అమృతోపమానంగా ఆరగించేవారు. అమ్మ తన ఇంటికి అందరి ఇల్లు అని పేరు పెట్టింది. బాపట్ల కుష్టు ఆసుపత్రి రోగ రోగులకు అరటిపళ్ళు, పులిహోర పంపే పంపేవాళ్ళు. అన్నంతో పాటు అందరికీ బట్టలను ఇచ్చేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సంస్కృత పాఠశాల, కళాశాలలను నెలకొల్పి భాషాభివృద్ధికి, సంస్కృతి సాంప్రదాయాల అభివృద్ధికి నడుం కట్టారు. అక్కడ చదివే ప్రతి విద్యార్థికి ఉచిత వసతి, భోజన సదుపాయాలు కల్పించారు. ఆసుపత్రిని నెలకొల్పి ఉచితంగా సేవలు అందించారు. ఇలా పలు రంగాలలో ఎనలేని సేవా కార్యక్రమాలు చేసిన అమ్మ సేవలు చిరస్మరణీయం. ఎవరా అమ్మ? జిల్లెళ్ళమూడి అమ్మగారు. ఓకేనా? ఈయన ఈమె ఆ అన్నపూర్ణ అన్నపూర్ణాలయానికి అందరి ఇల్లు అని పేరు పెట్టిందనమాట. ఓకేనా? కాదు కాదు, తన ఇంటికి తన ఇంటిని అందరి ఇల్లు అని పేరు పెట్టుకుందనమాట. ఓకేనా? ఎస్. తర్వాత పదజాలం చూడండి. అర్థాలు: సంకేతం గుర్తు. ఓకేనా? తల్లి స్పర్శ అంటే అమ్మ చేతి తాకిడి. చరుపు అంటే పెద్ద దెబ్బ. భ భవిత భవిష్యత్తు. ఎదురీత ఎదురెళ్ళడం. తర్వాత నానార్థాలు: అందాలు సోయగం విధం. అందాలు అంటే సోయగం విధం. గుణం స్వభావం వింటినారి. ఓకేనా? వరద నది విశేషం వెల్లువ. వరద అంటే నది విశేషము వెల్లువ. సీమలు అంటే పొలిమేర, రాజ్యము, ప్రదేశము. సీమ అంటే పొలిమేర, రాజ్యము, ప్రదేశము. ఓకేనా? తర్వాత పర్యాయ పదాలు చూడండి. రాత్రి నిష అంధకారం రేయి. చెట్లు తరువు భూరుహం క్షమాజం. రైతులు హాలికులు సైనికులు కర్షకులు. నది స్రవంతి ఏరు. మిత్రులు స్నేహితులు సఖులు. ప్రకృతి వికృతి చూడండి. రేయి రాత్రి. కులం కొలము. కులం అంటే కొలము. అక్షరం అక్కరం. మతి మది. మతి అంటే మది వికృతి. ఓకేనా? వ్యుత్పత్తి అర్థాలు. వ్యుత్పత్తి అనగా పుట్టుక. వ్యుత్పత్తి అర్థాలలో వ్యుత్పత్తి అంటే ఏంటి అంటే పుట్టుక. ఓకేనా? పదాల పుట్టుక తెలికే తెలిపే విధానాన్నే వ్యుత్పత్తి అంటారు. ఆ శబ్దాల వ్యుత్పత్తి ద్వారా అర్థాన్ని తెలిసేది వ్యుత్పత్తి అర్థం. ఓకేనా? శబ్దాల వ్యుత్పత్తి ద్వారా అర్థాన్ని తెలిసేది వ్యుత్పత్తి అర్థం. గురువు గురువు అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని పారద్రోలేవాడు ఉపాధ్యాయుడు. గురువు అంటే ఉపాధ్యాయుడు కదా. సో దాని పుట్టుక ఎలా వచ్చింది, ఆ వర్డ్ ఆ పదం యొక్క పుట్టుక అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని పారద్రోలేవాడు ఉపాధ్యాయుడు. ఓకేనా? శూరుడు అంటే శౌర్యమును ప్రదర్శించేవాడు కాబట్టి శూరుడు. ఓకేనా? అంటే వీరుడు. ఓకేనా?
సో కింది పదాలకు ఉత్పత్తి వ్యుత్పత్తి అర్థాలు రాయండి. భాస్కరుడు అంటే కాంతిని కలుగజేయువాడు సూర్యుడు. విద్యార్థి విద్యను అర్థించువాడు. శారద శరత్తు నందు పుట్టినది నది, శరత్తు నుండి పుట్టినది నది. క్షేత్రం దైవం వెలసిన ప్రదేశం పుణ్యక్షేత్రం అన్నమాట. ఓకేనా? దైవం వెలసిన ప్రదేశాన్ని క్షేత్రం అంటారు, పుణ్యక్షేత్రం. సో నెక్స్ట్ వచ్చేసి అర్థాలను పట్టికలో సరైన అక్షరాలతో కూర్చి రాయండి అని భాషా క్రీడ ఇచ్చాడు. సో మనకు తెలిసినవే అన్ని ఇక్కడ. స్నేహితుడు, మిత్రుడు, తాకుట స్పర్శ, క్షయం కానిది అక్షరం, రాత్రి రేయి, సాధన ప్రయత్నం వ్యవసాయం. ఓకేనా? సాధన ప్రయత్నం అంటే వ్యవసాయం అని. ఓకేనా? తర్వాత వ్యాకరణాంశాల్లో సంధి సంధులు ఇచ్చాడు చూడండి. కన్ను ఒకటి, కన్ను ప్లస్ ఒకటి, సో ఇది ఉత్వ సంధి. మచ్చొకటి, మచ్చ ప్లస్ ఒకటి, అది అత్వ సంధి. గంతొకటి, గంతు ప్లస్ ఒకటి ఉత్వ సంధి. మబ్బొకటి, మబ్బు ప్లస్ ఒకటి ఉత్వ సంధి. చెట్టు ఒకటి, చెట్టు ప్లస్ ఒకటి ఉత్వ సంధి. సో ఇక్కడ ఏంటి, పూర్వపదంలోని పూర్వస్వరంలోని పూర్వస్వరంలోని అచ్చు, పూర్వస్వరంలోని చివరి అచ్చు పరస్వరంలోని మొదటి. సో ఇంతకు ముందు క్లాస్లో కూడా నేను చాలా క్లియర్గా సందులు అనే టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేశాను. సందులని ఒక కం ఒక కంప్లీట్ క్లాస్ కూడా చెప్పాను నేను, దాన్ని ఒకసారి చెక్అవుట్ చేయండి వీడియోస్లో. సో కన్ను ప్లస్ ఒకటి, ఇది పూర్వస్వరం, ఇది పరస్వరం అనమాట. పూర్వస్వరంలోని చివరి అక్షరం కన్ను, నువ్వులో ఊ ఉంది కదా, సో ఊ ప్లస్ ఓ అంటే ఇది అచ్చు, అంటే ఉత్తునకు అచ్చు పరమైతే ఏమవుతుంది, ఉత్వసంధి జరుగుతుంది. అలాగే మచ్చలో ఆ ఉంది, ఇక్కడ ఓ ఉంది. ఓకేనా? అచ్చు అత్తునకు అంటే ఏంటి, పరస్వరంలో చివరి అక్షరం ఆ, ఆ ప్లస్ ఓ. సో అచ్చునకు అత్తునకు అచ్చుపరమైనప్పుడు అత్వసంధి అవుతుంది. ఉత్తునకు అచ్చుపరమైతే ఉత్వసంధి, అలాగా ఇత్తునకు అచ్చుపరమైతే ఇత్వసంధి అవుతుంది. ఓకేనా? అలాగా క్రింది పడా పదాలను విడదీసి సంధి పేరు సంధి ఏమిటో తెలపండి. దివ్య ఔషధం, దివ్య ప్లస్ ఔషధం. ఓకేనా? వృద్ధి సంధి. ఏకైక, ఏక ప్లస్ ఏక, వృద్ధి సంధి ఇది కూడా. సురైక, సుర ప్లస్ ఏక వృద్ధి సంధి. అష్టైశ్వర్యాలు, అష్ట ప్లస్ ఐశ్వర్యాలు. ఓకేనా? ఇది వృద్ధి సంధి. తర్వాత విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి అంటున్నారు. చినుకు స్పర్శ, చినుకు యొక్క స్పర్శ షష్ఠి, షష్ఠి తత్పురుష సమాసం. రేయి పగలు, రేయి రేయి పగలు అంటే రేయును, రేయిను పగలును అని కూడా రాయొచ్చు. ఓకేనా? అంటే రెండు సమానార్థాలు, సమాన ప్రాధాన్యత గల పదాలు అన్నమాట ఇవి. ద్వంద్వ సమాసం. అక్షరం, క్షరం కానిది, కానిది లేనిది అని వచ్చిందనుకో అదేంటి, నంతత్పురుష సమాసం. నల్ల మేఘం, నల్లనైన మేఘం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఓకేనా? సో ఇవన్నమాట.
సో నెక్స్ట్ చూడండి, సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చండి. మనం ఈ వాక్యాల గురించి ఒక టా ఒక సపరేట్ వీడియోనే చేసాము కదా. ఇంతకుముందు మన వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా క్లియర్గా తెలుసు, వినింటారు వాళ్ళు ఆల్రెడీ. సో ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒకసారి ఆ వాక్యాలు అనే వీడియోని చెక్అవుట్ చేసుకోండి. చాలా క్లియర్గా అన్ని రకాల వాక్యాలను చెప్పడం జరిగింది అందులో. సో ఇక్కడ కూడా చెప్తాను. సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చండి. సామాన్య వాక్యాలు అంటే ఏంటి? ఇది వర్షం నేలను తాకింది, వర్షం పంటలకు ప్రాణం పోసింది అంటే ఒక క్రియ పూర్తిగా అయిపోయి ఉంటుందన్నమాట సామాన్య వాక్యంలో. అదే సంశ్లిష్ట వాక్యంకి వచ్చేసరికి వర్షం నేలను తాకి పంటలకు ప్రాణం పోసింది. సో అసమాపక క్రియలాగా మారిపోయి సంశ్లిష్ట వాక్యాలు ఆ వాక్యాన్ని నామవాచకాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకుండా ఒకటే వాక్యంలో ఉంటుందన్నమాట సంశ్లిష్ట వాక్యం. వర్షం నేలను తాకింది, వర్షం పంటలకు ప్రాణం పోసింది. సో ఇలా రెండుసార్లు కాకుండా వర్షం నేలను తాకి పంటలకు ప్రాణం పోసింది. ఓకేనా. విద్య అజ్ఞానాన్ని తొలగిస్తుంది, విద్య విజ్ఞానాన్ని ఇస్తుంది. విద్య అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని ఇస్తుంది. తర్వాత విద్యార్థులు నిరంతరం శ్రమించారు, విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. సో విద్యార్థులు నిరంతరం శ్రమించి ఉత్తీర్ణులయ్యారు. ప్రజలందరూ సమానత్వం పాటించాలి, ప్రజలందరూ శాంతిని స్థాపించాలి. ప్రజలందరూ సమానత్వం పాటించి శాంతిని స్థాపించాలి. ఓకేనా. అది తర్వాత వృద్ధి సంధి ఇచ్చాడు చూడండి. వసుధ పూర్వపదం వసుధ, పరపదం ఏక. ఓకేనా. వసుధ ప్లస్ ఏక వసుదైక. సో ఆ ప్లస్ ఏ ఐ అయిందనమాట. ఆ ప్లస్ ఏ ఐ అయింది కదా. సో అదనమాట. సకల, సకల ప్లస్ సకల, సకల ఐ, సకల ఐక్య. సకల పూర్వపదము, పరపదం ఐక్య. సకల ప్లస్ ఐక్యం, ఆ ప్లస్ I, ఇది కూడా సకల ఐక్యం అయింది. ఆ ప్లస్ I I అయింది కదా. తర్వాత దయా, దయా ప్లస్ ఏధి ఏధితం, దయా ప్లస్ ఏధితం దయైధితం, ఆ ప్లస్ ఏ ఐ అయింది. ఓకేనా. మహా ఐశ్వర్యం, మహా ఐశ్వర్యం, మహా ప్లస్ ఐశ్వర్యం, ఆ ప్లస్ I I మహైశ్వర్యం. దివౌకసులు, దివా ప్లస్ ఓకసులు, దివా ప్లస్ ఓకసులు, ఆ ప్లస్ ఓ ఔ. దేశౌన్నత్యం, దేశ ప్లస్ ఔన్నత్యం, ఆ ప్లస్ ఔ ఔ వచ్చింది ఇక్కడ కూడా. ఓకేనా. తర్వాత గంగా ప్లస్ ఓఘం, గంగౌఘం, ఆ ప్లస్ ఆ ప్లస్ ఓ ఔ గంగా ప్లస్ ఓఘం గంగౌఘం. మహా ప్లస్ ఔన్నత్యం, మహా ప్లస్ ఔన్నత్యం మహోన్నత్యం. ఓకేనా. మహోన్నత్యం, మహోన్నత్యం. రుణ ప్లస్ ఆ, రుణ ప్లస్ రుణం, రుణ ప్లస్ రుణం రుణార్ణం, రుణార్ణం. ఓకేనా. రుణ ప్లస్ రుణం రుణార్ణం. సో ఇదన్నమాట వృద్ధి సందులు. ఓకేనా.
ఏంటి వృద్ధి సంధి అంటే ఒకసారి చూడండి ఇక్కడ. సో పూర్వపదంలో ఆ కానీ ఆ కానీ ఉండాలి. చివరి స్వరం వచ్చేసి పూర్వపదంలోని చివరి స్వరం వచ్చేసి ఆ కానీ ఆ కానీ ఉండాలి. పరపదంలోని మొదటి స్వరం వచ్చేసి ఏ ఐ ఓ ఔ రు. సో ఇలా ఏవైనా రావచ్చు. సో ఆ ప్లస్ ఏ కానీ ఐ కానీ, ఆ ప్లస్ ఏ కానీ ఐ కానీ ఐ వస్తుంది. ఆ ప్లస్ తర్వాత ఆ ప్లస్ ఓ కానీ ఓ ఔ కానీ ఔ వస్తుంది. ఆ ప్లస్ ఆ ప్లస్ ఓ కానీ ఔ కానీ ఔవే వస్తుంది. ఓకేనా? ఆ ప్లస్ రు అర్ర వస్తుంది. ఆ ప్లస్ రు కూడా అర్రే వస్తుంది. ఓకేనా? సో అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం, రు రుకారం పరమైతే ఆర్కారం ఏకాదేశంగా వస్తాయి. సో పాఠంలోని వృద్ధి సంధి పదాలను గుర్తించమన్నాడు. ఓకే, సో అదనమాట. అకారానికి ఏ ఏ సారీ ఏఐ పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం, రుకారం పరమైతే ఆర్ ఏకాదేశంగా వస్తుంది వస్తాయి. సో అదనమాట వృద్ధి సంధి. తర్వాత ఏమిచ్చారు? పాఠాంత పద్యం ఇచ్చారు. పరుల స్వేచ్ఛకొక్క ప్రతిబ ప్రతిబంధకమ్ముగా నిలువరాదు సుమ్ సుమ్ము నీదు స్వేచ్ఛ, పంచుకొనని స్వేచ్ఛ కుంచుక పోరా నవయుగాల బాట నార్లవారి మా నార్ల మాట. ఓకేనా? నార్ల వెంకటేశ్వరరావు. ఓకేనా? నీ స్వేచ్ఛ ఎదుటివారికి స్వేచ్ఛకి ఎదుటివారి స్వేచ్ఛకి బ ప్రతిబంధకం కారాదు. ఒకరికొకరు స్వేచ్ఛను పంచుకోకపోతే అది సంకుచితం అవుతుంది అని చెప్పింది ఎవరు? నార్ల వెంకటేశ్వరరావు. సూక్తి వచ్చేసి ప్రపంచాన్ని రెండు కళ్ళు ప్రపంచాన్ని రెండు కళ్ళు తెరిచి చూడు చెప్పింది ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఓకేనా? సో ఏప్రిల్ ఐదవ తేదీన సమతా దినోత్సవంగా జరుపుకుంటాం. ఓకేనా? సమతా దినోత్సవంగా జరుపుకునేది ఏంటి? జరుపుకునే తేదీ ఎప్పుడు? ఏప్రిల్ ఐదవ తేదీ. ఓకేనా? సో ఇక్కడ నవ్వుతూ అనే కథ ఇచ్చారు చూడండి. రామచంద్రరావు ఎప్పుడూ నవ్వుతూ కనిపిస్తాడు. అతనికి నవ్వడం ఒక స్వభావం అయిపోయినట్లు, కష్టాలు చికాకులు అతనికి దూరంగా తొలగి ఉంటాయన్నట్లు కన్ అనిపిస్తుంది. ఊళ్ళో అందరినీ అతను నవ్వుతూ పలకరిస్తాడు. అందరూ అతనికి స్నేహితులే. అతను పక్కనుంటేనే మూర్తికి ఒళ్ళంతా తేలికపడినట్లు, ఉదయపు నీరెండ వంటి ఉత్సాహం వచ్చినట్లు అనిపిస్తుంది. ఎవరికి? మూర్తికి. ఎవరు పక్కనుంటే? రామచంద్రరావు పక్కనుంటే. ఓకేనా? కానీ మూర్తికి సమస్యలు చాలా ఉన్నాయి. కానీ ఆ సమస్యలన్నీ రామచంద్రరావు ఎదురుగా ఉన్నంతసేపు మంచు విడిపోయినట్లు మాయమైపోతాయి. కానీ మూర్తికి ఎప్పుడూ ఆశ్చర్యం కలుగుతూనే కలుగుతూ ఉంటుంది. ఎందుకు అతని వదనాన ఒక విషాద రేఖ కానీ విసుగు కానీ కనిపించవు? ఏ జీవిత రహస్యం అతని ఇతనికి తెలుసు? సుఖంలోని ఆనందంలోని ఏ కీలకాన్ని ఇతను ప వశపరుచుకున్నాడు? తీరా చూస్తే రామచంద్రరావు సామాన్యుడు, ఆస్తి హోదా ఉన్నవాడు కాదు. ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు. నా అన్నవాళ్ళు ఎవరూ లేరు. అతను ఒంటరివాడు. ఏలూరు నుండి వచ్చే బస్సు ప్రమాదానికి వచ్చే బస్సు ప్రమాదానికి గురైందని, ప్రయాణికులకు చాలామందికి గాయాలు అయ్యాయని విన్నాడు మూర్తి. వారిలో రామచంద్రరావు ఒకడు అని తెలిసి బాధపడ్డాడు, కంగారు పడ్డాడు. సరాసరి టికెట్టు కొనుక్కొని ఏలూరు వెళ్ళి ఆసుపత్రికి చేరుకున్నాడు. గాయపడిన వారిలో చంద్ర రామచంద్రరావును గుర్తించడం కష్టమైంది. అతని తలకి చెంపలకి కట్లు ఉన్నాయి. అతనికి స్పృహ లేదు. మూర్తి గాబరా పడ్డాడు. తక్కిన గాయపడిన వారందరి దగ్గర వారి వారి భార్యలు, తల్లిదండ్రులు ఉన్నారు. రామచంద్రరావు మాత్రం ఒంటరిగా మృత్యువుకి బ్రతుకుకి మధ్య ఉన్న మసక మసక అంచు మీద ఉన్నాడు. మూర్తికి కన్నీళ్లు తిరిగాయి. ఇంత ఉత్తముడికి ఎందుకు ఇటువంటి గతి గతి పట్టింది అనుకున్నాడు. అతని మంచం పక్కన ఒక కుర్చీ మీద కూర్చున్నాడు. స్పృహ రాగానే కావలించుకొని ఏడు ఏడుస్తాడని అనుకున్నాడు. తనకి ఏడుపు వచ్చేస్తుంది. ఎలాగా ఇతనికి ధైర్యం చెప్పి ఓదార్చడం అనుకున్నాడు. ఎప్పటికో గాని రామచంద్రరావుకి స్పృహ రాలేదు. అతడు కదలడం మొదలుపెట్టాడు. దుఃఖంతో మూర్తి గుండెలు కొట్టుకున్నాయి. ఆనంద ఆవేశంతో రామచంద్రరావు కళ్ళు తెరిచాడు. ఓ నిమిషం తదేకంగా మూర్తికేసి చూశాడు. బతికే ఉన్నానా అంటూ నవ్వాడు. సన్నని సన్నని చిన్నని నవ్వు హాయిగా మొగ్గ విడిచి తెల్లని పువ్వురేకులు పువ్వురేకులను విచ్చుకుంటూ ఉన్నట్లు ఉంది. మూర్తి కంగు తిన్నాడు. అలాంటి వి విపత్ సమయంలో కూడా అతను నవ్వగలడని అనుకోలేకపోయాడు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే మానసిక స్థితి ఉండాలి అనుకున్నాడు. ఇది హాస్య కదంబం. ఓకేనా? హాస్యక హాస్య కదంబం నుంచి తీసుకున్నటువంటి నవ్వుతూ అనే ఒక కథ. ఓకేనా? సో ఇది మన లెవెన్త్ లెసన్ సమదృష్టికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అండ్ తర్వాత తర్వాత వీడియోలో భువన విజయం గురించి తెలుసుకుందాము. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింటది అయింటుందని అనుకుంటున్నాను రివిజన్ పరంగా. అండ్ ఫస్ట్ టైం కూడా చాలామంది ఇంకా చదవని వాళ్ళకు కూడా యూజ్ అయింది అనుకుంటున్నాను. సో మీకు యూస్ఫుల్ వీడియో అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మీ ఫీడ్బ్యాక్ని కంపల్సరీగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching.